అనంతపురం జిల్లాకి మరొక భారీ ప్రాజెక్ట్ని తీసుకొని వచ్చారు naralokesh గారు. గతంలో naralokesh గారు అనంతపురం జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో కియా ఫ్యాక్టరీని ఏర్పాటు చేయడానికి ఆయన శాయశక్తుల ప్రయత్నం చేశారు. అందులో సఫలీకృతులయ్యారు. కియా ఫ్యాక్టరీని తీసుకొని వచ్చి అనంతపురం జిల్లాకి గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఇరవై రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు రెన్యూ ఎనర్జీ కాంప్లెక్స్ అంటే సోలార్ అండ్ విండ్ ఎనర్జీని అలాగే బ్యాటరీలని తయారు చేసేటటువంటి సంస్థ అన్నమాట. మొత్తంగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ ప్రాజెక్ట్ని అనంతపురం జిల్లాలో నెలకొల్పబోతా ఉంది ఈ రెన్యూ అనేటటువంటి సంస్థ. రాయలసీమలో దేశంలోనే అతిపెద్ద ఇంటిగ్రేటెడ్ రెన్యూవబుల్ పవర్ కాంప్లెక్స్ను ఏర్పాటు చేయబోతా ఉంది రెన్యూ సంస్థ. మే పదహారవ తారీఖున అంటే రేపు ఈ ప్రాజెక్టుకి స్వయంగా naralokesh గారు శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. ఇకపై అనంతపురం అంటే కేవలం కియా మాత్రమే కాదు, Andhra Pradesh కి కరెంటును కూడా ఇచ్చేటటువంటి జిల్లాగా ప్రజలు గుర్తుపెట్టుకుంటారు.